కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీలో భాగంగా ఇటు ఆటో డ్రైవర్లందరికీ కూడా సంక్షేమం ఏర్పాటు చేస్తానని, వారికి ఆర్థికంగా తోడ్పడతానని ఎన్నికల్లో అయితే హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మొన్న 2024 ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల దగ్గర నోటి దగ్గర అన్నం తీసేసే పరిస్థితి ఏర్పడిందని ఈరోజు Eluru నగరంలో అయితే భారీ ఎత్తున నిరసన ర్యాలీ అయితే చేపట్టారు. దీనికి సంబంధించి ఆగస్టు 15వ తారీఖు నుంచి ఫ్రీ బస్సు స్త్రీ శక్తి కార్యక్రమం ఏదైతే ప్రారంభించారో దానివల్ల ఇటు ఆటో డ్రైవర్లందరికీ కూడా ఇటు పని లేని పరిస్థితి కనపడుతుందని, వారందరూ కూడా ఇటు జీవనం సాగించడానికి ఎంతో కష్టంగా ఉందని వారందరూ వాపోయిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే జీవో 21ను కూడా అమలు చేయాలని చెప్పి వారికి ఆర్థిక సహాయంగా సంవత్సరానికి 10,000 ఇవ్వాలని చెప్పి కూడా ఆటో సంఘాల నేతలు కోరే పరిస్థితి అవుతుంది. దీనికి సంబంధించి ఆటో డ్రైవర్లు జీవనం సాగించడం కష్టంగా ఉందని సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వారు ఆర్థికంగా బలోపేతం చేయడానికి సహకరించాలని, దీనికి ఇప్పటికైనా సరే వారందరూ కూడా ఇటు అంటే ఆటో డ్రైవర్లు ఆటోలు ఎక్కే మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇటు బస్సులు ఫ్రీ బస్సులు పెట్టడంతో ఫ్రీ బస్సులు ఎక్కుతున్నారని వారికి పని లేకుండా పోయిందని కూడా వారైతే ఆందోళన చెందే పరిస్థితి అయితే ఉంది.
ఈరోజు ఫ్రీ బస్సు వలన నష్టపోతున్న ఆటో డ్రైవర్లని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు ఆటోలతో ర్యాలీగా వచ్చాం. ఇక్కడ ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ గారికి వినతిపత్రాన్ని అందజేస్తాం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని చెప్పేసి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక హామీలు ఇచ్చింది. యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. chandrababu నాయుడు గారు ఎన్నికల హామీల్లో వాహనమిత్ర 10,000 కాదు మేము 15,000 ఇస్తామన్నారు. మరి ఏమైనా ఆ హామీలు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఆయన ఒక మీటింగ్కి వెళ్తా ఒక ఆటో ఎక్కి ఆటో డ్రైవర్కి 500 రూపాయల కాగితం చూపించారు. అదే 500 రూపాయల కాగితం చివరిది అయిపోద్దాం అని చెప్పేసి మాత్రం మేము అనుకోలేదు. ఆయన ఇచ్చిన 500 కాగితమే చివరి 500 కాగితం ఆటో డ్రైవర్లకి అన్నది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున ఏర్పడింది. ఈ రోజున ఫ్రీ బస్సుల వలన ఆటోల్లో ఎక్కాల్సిన ప్రయాణికులు ఎవరైతే మహిళలు 70% ఎక్కుతూ ఉంటారు, మరి వృద్ధులు పిల్లలు మిగిలిన వాళ్ళు 30% ఎక్కుతూ ఉంటారు. మరి ఫ్రీ బస్సు ఇవ్వడం వలన మా ఆటో కార్మికులందరికీ ఉపాధి పోయింది. మరి ఆటో డ్రైవర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? ఉపాధి కల్పిస్తామని ప్రగల్భాలు పలికినటువంటి ప్రభుత్వం మరి ఉపాధిని కూల్చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున కనబడతా ఉంది. ఆటో సంఘాలతో ఎటువంటి చర్చలు జరపకుండా ఫ్రీ బస్సు పథకాన్ని ఇవ్వడం చాలా దుర్మార్గం, దారుణం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం ఇలాంటి విచ్ఛిన్నకర వ్యవహారాలు చేస్తేనే ఈ రోజున ఎక్కడో వెళ్ళి కూర్చుంది, 11 సీట్లకి పరిమితం అయింది. మరి మీరు కూడా అదే గుణపాఠం కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఆటో డ్రైవర్లను ఆదుకునే ఉద్దేశం మీకు ఉంటే ఆటో సంఘాలతో ఇంతవరకు ఎందుకు మీరు చర్చించలేదు? ఫ్రీ బస్సు పథకం వల్ల ఆటో డ్రైవర్లు నష్టం ఉందా లేదా అనేది ఎందుకు అంచనా వేయలేదు? ఈ రోజున ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతా ఉన్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే ఆటో సంఘాలతో చర్చలు జరపాలి, జరిపి ఆర్థిక సహాయం ప్రకటించాలి, వెల్ఫేర్ బోర్డుని ప్రకటించాలి. గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి జీవో నెంబర్ 21ని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని హామీల్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ సమస్యల్ని పరిష్కారం చేయకపోతే భవిష్యత్తు ఉద్యమాలకి ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఆటో డ్రైవర్లు ఆగస్టు 15కి ఫ్రీ బస్సులు పెట్టి ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరు పొట్టకొట్టడం జరిగింది.
డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి లోకల పాదయాత్ర లోకేష్ బాబు గారు చెప్పారు, మీ నవనగ అందరికీ మీ ఇంట్లో ఏ సమస్య వచ్చినా పరిష్కారం అయ్యేలాగా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు.
కాబట్టి ఈఎంఐలు కట్టడమే కానీ, ఫీజులు కట్టడమే కానీ, ఇంటి అద్దెలు కట్టుకోవడానికే కానీ ఏ రకమైన ఇబ్బంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
మరి ఇంతవరకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాల, ఎక్కడ ఆటో సంఘాలతో చర్చించాలా?
కనీసం రూపాయి లేని పొజిషను.
అంటే మీకు 164 సీట్లు వచ్చినాయని మరి ఏక చిత్రాన్ని సహించలేని అహింసల కార్మికులం ఆటో డ్రైవర్లు సహించరని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ఈరోజు రోడ్డు మీదకి వచ్చి 500 రూపాయలు తోలుకొని మా భార్య పిల్లల్ని, మా తల్లిదండ్రులు పోషించుకొని వచ్చినా సరే కనీసం సాయంత్రం వెళ్ళేటప్పుడు 200-300 తోలడం కూడా చాలా కష్టమైన పరిస్థితి అయిపోయింది. ఎవరో కూడా ఏదైనా అడిగినా, స్త్రీలు అడిగినా సరే, తెలిసిన వాళ్ళు అడిగినా ఫ్రీ బస్ ఉంది కదమ్మా అని చెప్పి వెళ్ళిపోతున్నారు.
జీవో నెంబర్ 21 గత ప్రభుత్వం అమలు చేస్తా ఉంటే ఆ ఫైన్లన్నీ తగ్గేలాగా జీవో నెంబర్ 21 రద్దు చేయాలని ఎన్నికల హామీ మరి జీవో నెంబర్ 21 ఇంతవరకు రద్దు చేయలేదు, ఎందుకు రద్దు చేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ర్యాపిడ్, ఓలా, ఊబర్, తర్వాత బైకుల మీద కూడా ఇవి తిరగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి స్టాండ్కి వచ్చి ప్రతిరోజు వాళ్ళతో గొడవ పడడం అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
మరి ఈ ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గమైన వ్యవహారం ఏంటంటే 115 పట్టణాల్లో ర్యాపిడ్ ఊబర్ ఓలా సంస్థలకి పర్మిషన్ ఇచ్చారు.
కొంతమంది రివర్స్గా గొడవలు ఆడడం చేయడం, మా ఆటో డ్రైవర్లను ఆపడం, చాలా గొడవలు పడడం చాలా ఇదిగా ఉంటుంది. అలాగే ఎక్కే కస్టమర్లు కూడా మేము బుక్ చేసుకుంటే మీకేంటి అని చెప్పేసి మరీ ఘోరంగా ఉంది.
ర్యాపిడ్ ఊబర్ ఓలా సంస్థలు ఎవరండి?
మన ఆశ్రమం హాస్పిటల్ నుంచి సత్రంపాడుకు వచ్చేటప్పటికల్లా 120 రూపాయలు, 160 రూపాయలు ఈ రేంజ్లోనే ఉంటుంది ముగ్గురు మనుషులకి.
విదేశీ సంస్థలు, ఒక అమెరికా, ఒక దుబాయ్ సంస్థలకు సంబంధించినటువంటి సంస్థలకి ఇక్కడ దోచుకోవడానికి పర్మిషన్ ఇస్తే ఇక్కడ ఆటో డ్రైవర్ల కడుపు కొడతా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మామూలు సర్వీస్ పాయింట్ వచ్చి 20 రూపాయలే. పాత బస్ స్టాండ్కి ఎక్కితే 5-6 టికెట్లు ఎక్కితే పాత బస్ స్టాండ్కి మాత్రం 120 రూపాయలు వస్తుంది. అలాంటిది సత్రంపాడు దాకా 120, 135 రూపాయలు ఇలా చూపిస్తుంది.
మరి కర్ణాటకలో రద్దు చేశారు ఊబర్ ఓలా ర్యాపిడ్ సంస్థల్ని కర్ణాటక ప్రభుత్వం రద్దు చేసింది, పక్కన పెట్టింది.
ర్యాపిడో బుక్ చేసుకుంటే ముగ్గురు అయితే వాళ్ళు ఎక్కేది మాట 5 6 ఎక్కుతున్నారు. ఏంటంటే రివర్స్ గొడవలు ఆడడం, ఆటో డ్రైవర్ల మీద తిరగబడడం, ఇలాంటి సమస్యలు జరుగుతున్నాయి.
మరి మీరేం చేస్తా ఉన్నారు? ఆటో డ్రైవర్ల పరిస్థితి మీకు అర్థం కావట్లేదా?
దీనికి తోడు ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మా పరిస్థితి మరీ ఘోరంగా ఉందండి.
రోడ్ల మీద 100 రూపాయల కోసం పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఆటో డ్రైవర్లు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి.
దయచేసి కూటమి ప్రభుత్వం మా ఆటో డ్రైవర్లందరూ కూడా గుర్తించి ఈ షేడు తరపున ఈ యొక్క భారీ మా
మరి మీరు ఏం చేస్తారు? ఇంతవరకు ఆటో డ్రైవర్ల సంఘాలతో ఒక్కసారి కూడా చర్చించని రాష్ట్ర ప్రభుత్వం
వేతనం 25,000 సంవత్సరాలు.
సంవత్సరానికి 25,000 రూపాయలు అనేది మాకు ఏర్పాటు చేస్తే కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయం అనేది ఉంటుందండి.
ఒక ఆటో డ్రైవర్లు ఆదుకుంటుందంటే ఎలా మేము నమ్మాలి, ఎలా మేము జీవించాలని చెప్పేసి
దయచేసి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకుని ర్యాపిడో
ర్యాపిడో అవి కూడా రద్దు
తెలియజేస్తా ఉన్నాం.
కూడా,
చేయాలి.
మరి కేంద్ర ప్రభుత్వం అడుగుల్లో రాళ్ళేస్తున్నారు,
ర్యాపిడో ఒకటి, ఊబర్, ర్యాపిడో, ఓలా ఇవన్నీ కూడా కొంచెం రద్దు
ఫ్రీ బస్సు
రాళ్ళేస్తున్నటువంటి ఈ రాష్ట్ర
చేయాలండి.
కన్నా
ప్రభుత్వం మరి మేము 106 చట్టాన్ని అమలు చేస్తా ఉంది.
ర్యాపిడో, ఓలా, ఊబర్ ఇవన్నీ కూడా రద్దు చేయాలి. ఇది ఇదేనండి, ప్రతి ఒక్క స్టాండ్కు కూడా ఎక్కడి నుంచి బైకుల మీద రావడం, ఆటోల మీద రావడం బాగా ఘోరంగా జరుగుతుంది.
చాలా దుర్మార్గమైన చట్టం ఇది. ఇది దేశాలు చట్టాల కంటే ప్రభుత్వం చేస్తున్న ఈ చట్టాన్ని మేము తయారు చేస్తామని చెప్పేసి బ్రిటిష్ దుర్మార్గమైన చట్టాన్ని ఈ రోజు బ్రిటిష్ 106 క్లాస్ 1 క్లాస్ అమలు చేస్తా ఉంది.
ఇది ఎవరైనా ఆపిన కాడి నుంచి రివర్స్గా గొడవలు ఆడడం చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వాన్ని ఇది కూడా క్యాన్సిల్ చేసి మాకు సంవత్సరానికి 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరు కోరుకుంటూ.
ప్రభుత్వం ఉచిత బస్సు అనేది హామీ ఇచ్చి మేమందరం కూడా మా ఆడవాళ్ళు, మా ఇళ్ళలో ఆడవాళ్ళు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందని ఓట్లు వేయడం జరిగింది.
Eluru కార్యాలయం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు ఆటోలతో ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ పరిస్థితి రావడానికి కారణం ఈ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తాం.
ఓట్లు వేయడం జరిగింది. అలాగే ఓట్లు వేసినందుకు ఉచిత బస్సు ప్రయాణిస్తున్నారు, బాగానే ఉంది.
ఎందుకు మరి ఫ్రీ బస్సు పథకం వలన ఆటో డ్రైవర్ నష్టపోతారని ఈ ప్రభుత్వానికి తెలియదా?
కానీ ఆ ఉచిత బస్సు అనేది కొంత వయసు పెద్దలకి, నడి వయసు వాళ్ళకి కాకుండా పెద్దలకి పెడితే బాగుండేది.
లక్షలాది మంది కార్మికులు రోడ్డులు పడతారని తెలియదా?
ప్రతి ఒక్కరికి ఆడపిల్ల అనేవాళ్ళు ప్రతి ఒక్కరు అనుకోండి, ఇప్పుడు ఒక కుటుంబం వస్తుంది, ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ప్రయాణిస్తారు.
ముఖ్యమంత్రి గారు ఒక రోజు ఆటో డ్రైవర్ ఆటో ఎక్కి 500 రూపాయల నోటు
ఆ ఇద్దరు ఏ బస్సు ఏమి ఎక్కుతారంటే ఆటో ఎక్కుతారా బస్సు ఎక్కుతారా?
ఆ 500 రూపాయల నోటే ఇప్పుడే 500 నోటు అయిపోతుంది ఆటో డ్రైవర్కి అన్న విషయం ఆటో డ్రైవర్లకి ఇప్పుడు కాదు తెలిసి వస్తా ఉంది.
బస్సు ఎక్కుతారండి వాళ్ళిద్దరూ కూడా. ఇప్పుడున్న పొజిషన్లో మేము చాలా క్రిటికల్గా ఉందండి.
అందుకని ఆటో డ్రైవర్లకి ఉపాధి కోల్పోతూ ఉంటే ఈ రోజు వరకు ప్రభుత్వం స్పందించదు.
రోజుకి ఇదివరకు 500-600 తోలేము, ఇప్పుడు 200-300 తోలడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. ప్రతి వస్తువులు కూడా రేటు పెరిగినాయి.
ఎందుకు స్పందించదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
అదే విధంగా ఇప్పుడు మొన్నటి వరకు మా ఏలూరులో అయితే ర్యాపిడ్ ఊబరు ఏమీ లేవండి.
మరి లక్షలాది మంది ఉపాధి కోల్పోతా ఉన్నారు.
ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఊబరు, ఓలా అవన్నీ కూడా ఉన్నాయి.
ఫ్రీ బస్సు పథకం ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోతారని తెలుసు.
వాటి వల్ల కూడా సమస్య అండి, ఫ్రీ బస్సే కాదు, వీటి వల్ల కూడా సమస్య.
అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇంతవరకు కూడా ఆటో సంఘాలతో చర్చించలేదు.
ఇది అనేది ఈ చట్టాన్ని తీసుకొచ్చిందే మన కూటమి ప్రభుత్వం.
మరి ఎన్నికల హామీలు అనేక హామీలు ఇచ్చారు.
ఇది కూడా రద్దు చేయాలని కోరుకుంటున్నామండి.
గత ప్రభుత్వం 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు.
మా ఆటో డ్రైవర్లకి మీరు ఆర్థిక సాయం చేస్తున్నారు, సంవత్సరానికి 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరుచున్నామండి.
మరి మీరు ఇచ్చిన 10,000 15,000 ఈ రోజు సరిపోతాయి ఆటో డ్రైవర్కి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.